హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చికెన్ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకు ముందు కూడా చికెన్ కర్రీని వీడియో అయితే పెట్టానండి. కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్గా అనమాట ట్రై చేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీతో షేర్ చేసుకుందామని ఇది కూడా అయితే వీడియో తీసి పెడుతున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈసారి చికెన్ అయితే కొంచెం డిఫరెంట్గా వండుకోవాలని చెప్పేసి బ్రాయిలర్ కోడి కాకపోతే కాల్చారనమాట. కాల్స్తే కోడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి కోడిని కాల్పించి మంచిగా శుభ్రం చేపించి ఇలా పీసెస్లో కట్ చేయించి తీసుకొచ్చారు. చూసారు కదా, ఇవి 1.5 kg chicken అనమాట. ఈ చికెన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. చూసారు కదా, మీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్కిన్తో పాటు తీసుకొచ్చారు. ఇది కాల్చిందనమాట, అందుకే కొంచెం ఎల్లో ఎల్లోగా అనిపిస్తుంది. బాగా కాల్చి శుభ్రం చేశారనమాట. ఇలా కాల్చడం వల్ల ముక్క అనేది నాటుకోడి టేస్ట్ వస్తుంది అని చెప్పేసి అన్నారు. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి మేమైతే తీసుకొచ్చాము. ఆయిల్లో వేసుకున్న చికెన్ని ఒకసారి 2-3 సార్లు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇలా వాటర్ అనేది సపరేట్ అయిన తర్వాత చికెన్ అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఈ చికెన్ పీసెస్ అన్నిటినీ కూడా పక్కకి తీసేసుకోవాలి. కూర కోసం అయితే నేను గరం మసాలాని రెడీ చేసుకున్నానండి. గరం మసాలాని బయట మనం కొనుక్కునే కంటే ఇంట్లో తయారు చేసుకుంటే బాగుంటుంది. మనకు వీలైతే ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్కి పచ్చి మసాలాని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కానీ ఇక్కడ టైం అయిపోతుంది లంచ్కి అని చెప్పేసి ఇంకా నేను పచ్చి మసాలాని అయితే ఈసారి వేయడం లేదు. మసాలా సామాన్లతోని పౌడర్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఈ రోజుల్లో మనకి ఉండే ఆరోగ్యాల్ని బట్టి చూసుకుంటే మసాలాలు అనేవి చాలా తక్కువగానే తినాలి. ఎప్పుడూ ఇలా నాన్ వెజ్ కర్రీస్లో తప్ప వేరే అన్ని కర్రీస్లో వాడితే అంత మంచిది కాదండి. కానీ నాన్ వెజ్కి మసాలా లేకపోతే తినలేం కదా అని చెప్పి వాడాలి, ఇంకా తప్పదు. ఇక్కడ చికెన్ అయితే బాగా వేగిపోయిందండి. చికెన్ని పక్కకు తీసేసుకుంటున్నాము. చూసారు కదా, వాటర్ అనేది ఎలా సపరేట్ అయ్యి అంతా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇక్కడ 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాము.
ఉల్లిపాయ ముక్కలు ఒక 50% వరకు వేగిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నామండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. యాక్చువల్గా ఈరోజు వంట అయితే నేను చేయట్లేదు, మా ఆయనగారు చేస్తున్నారు. నేను జస్ట్ హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఏమేమి కావాలి అని చెప్పేసి హెల్ప్ చేస్తున్నాను.
మా ఆయన చేస్తే చికెన్ కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది అనమాట. అలా అని చెప్పి ఈరోజు వంట చేయండి ప్లీజ్, చికెన్ కర్రీ మీరే చేయండి అని చెప్పి అడిగితే సరేలే చేస్తానని చెప్పేసి అన్నారు. కానీ నాకు అన్ని సామాన్లు రెడీగా అందిస్తూ ఉండాలని చెప్పేసి అయితే అన్నారు. సరే అని చెప్పి నేను అన్ని సామాన్లు అందిస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇలా కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. కానీ ఏంటో కానీ మగవాళ్ళు చేసే వంట అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఆడవాళ్ళు వేసే కంటే ఆయిల్ అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో వేస్తారో తెలియదు, లేకపోతే వాళ్ళ చేతి మహత్యమో తెలియదు, కానీ వంట అయితే చాలా బాగుంటుంది. అంటారు కదా నలభీమ పాకం అని చెప్పేసి, అది సామెత మాత్రం సెట్ అయిపోతుంది అలా మగవాళ్ళకి. ఆడవాళ్ళు చేసే వంట కంటే మగవాళ్ళు చేసే వంట అయితే చాలా బాగుంటుంది. నేనైతే రియల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మా ఆయన చేసే వంట అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట.
అలా అని చెప్పి మీరు ఇంకోలా అనుకోవద్దు, రోజు ఈమె వీళ్ళ ఆయనతో వంట చేయిస్తుందా అని చెప్పి అయితే అనుకోవద్దండి. ఎప్పుడైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు, ఇంకా చాలా నీరసంగా ఉన్నప్పుడు, ఇంకా తప్పదు అన్నప్పుడు అయితే ఆయన వంట చేస్తారు. ఈరోజైతే నేను కావాలని చేయమన్నాను అనమాట. ఎందుకంటే ఆయన వండిన చికెన్ కర్రీ తిని చాలా రోజులైంది, ఎందుకో తినాలనిపించి అయితే చేయమన్నాను, చేస్తున్నారు. ఉల్లిపాయ ముక్కలు అవి బాగా వేగిపోయాయండి. వేగిపోయిన తర్వాత ఇందులో ముందుగా వేయించి తీసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ 1 స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాము. అలాగే 1.5 కేజీ చికెన్ కూర అని చెప్పాను కదా, హాఫ్ కేజీకి 1 స్పూన్ వరకు అలా వేసుకుంటామన్నమాట మేము కొలత పెట్టుకొని. ఇక్కడ 1.5 కేజీ కాబట్టి 3 స్పూన్స్ వరకు కారం వేస్తున్నాము. మీకు ఇంకా స్పైసీ కావాలనిపిస్తే వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడినంత ఉప్పునైతే వేసుకుంటున్నాము. ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. పసుపు, ఉప్పు, కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వేయించుకోవాలండి. ముక్కలన్నిటికీ బాగా పట్టినట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనం వేగించుకుంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ ముక్కలకి ఉప్పు కారం కూడా బాగా పడతాయి అన్నమాట. చూసారు కదా, కర్రీ అనేది ఇప్పుడే చాలా కలర్ఫుల్గా ఉంది. అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా బాగా 2-3 నిమిషాలు కలిపి వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు పెరుగును వేస్తున్నాము. పెరుగు టేస్ట్ కూడా చికెన్ కర్రీకి చాలా బాగుంటుంది. పెరుగు వేసిన తర్వాత మొత్తం ఇలా కలిసేటట్టుగా కలుపుకోవాలి వీడియోలో చూపించినట్లుగా. తర్వాత మూత పెట్టుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చూసారు కదా ఆయిల్ అనేది ఎలా సపరేట్ అయిందో, స్మెల్ అనేది చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను గరం మసాలాను కూడా వేసాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది.
పెరుగు వేసి బాగా కలుపుకున్న తర్వాత, పెరుగు వేసి 2-3 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత గరం మసాలాని కూడా వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి, సారీ. తర్వాత ఇందులో తగినన్ని నీరు పోసి ఉడికించుకోవాలండి. ఒక 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా అయితే మనకు ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఇక్కడ నేను మూత పెడుతున్నాను, కాకపోతే కొంచెం ఖాళీ ఉంచాను మూతకి. 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇంకో 10 మినిట్స్ ఉడికితే కూర అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఇక్కడ చికెన్ కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు చికెన్ మసాలాను వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా వేసుకోవాలండి. కొత్తిమీరని వేసిన తర్వాత మూత పెట్టుకొని అలా ఉంచేసేయాలి. మనం ఎప్పుడైతే సర్వ్ చేసుకుంటామో ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా simple and tasty chicken curry అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.